నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు రొయ్యలు చింత చిగురు కూర చేశానండి. ఆ విషయం, ఆ రెసిపీ మీకు చూపిద్దామని వచ్చాను. ఇవి కొద్దిగా పెద్ద రొయ్యలు అనమాట. మామూలుగా ఆవగిస్తే ఉప్పు కారం దాంట్లోకి వెళ్ళదని ఉప్పు, పసుపు, కొంచెం కారం, నూనె వేసి కొద్దిగా వాటర్ పోసి దీన్ని ఉడికించేసాను అనమాట. తర్వాత దీన్ని వాటర్ని స్ట్రైన్ చేస్తానన్నమాట. ఇది ఒక పది రోజుల క్రిందట ఎక్కువ చింత చిగురు తెచ్చుకున్నాం ఇంటికి. అయితే వాటిని పప్పు చేసుకున్నాము, మరీ ఎక్కువైపోతుందని ఫ్రిడ్జ్లో పెట్టాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. చూడండి, పింక్ కలరు, గ్రీన్ కలరు ఇంకా మీకు కనపడుతుంది. అంటే పాడైపోలేదు, ఇది కొద్దిగా నల్లగా అవుతుంది కదా, అట్లా అయింది. కానీ చూడండి, పింకిష్గా గ్రీనిష్గా కనపడుతుంది. ఇలా కనపడుతుందంటే బాగానే ఉన్నట్టు. మీరు వెంటనే మనకి ఎంత కావాలో తీసుకొచ్చాక మార్కెట్ నుంచి కొద్దిగా ఆరపెట్టేసి దాన్ని ఎంత కావాలో అంత తీసుకుని మిగతాది చక్కగా ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, ఏమవ్వదు అది. అంటే మరీ ఎక్కువ రోజులు ఉండకూడదు. ఎక్కువ రోజులు ఉండాలంటే ఇంకో ప్రాసెస్ ఉంది, దాన్ని అది మరొకసారి చెప్తాను. దీన్ని దుయ్యడానికి నలపడానికి రాదనమాట, కొద్దిగా తడి తడిగా అయిపోయింది. ఫ్రిడ్జ్లోంచి తీస్తాం కదా, ఎంత మనం పొడి చేసి పెట్టుకున్నా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి దా దానికి మాయిశ్చర్ బాగా వచ్చేస్తుంది అనమాట. తీసేసాక మెయిన్గా మనం బయటికి తీసాక అలా వచ్చేస్తుంది. సో మనకి చేతికి వచ్చిన పుల్ల, పీచు అలాంటివన్నీ తీసేసుకుని బాగు చేసుకుని మిక్సీలో వేసేసి ఒకసారి మిక్సీ కొట్టేయాలన్నమాట. అంటే కచాపచాగా చేసుకున్నాక పక్కన పెట్టుకుని బాండీలో కావాల్సినంత నూనె తీసుకుని నూనె పెట్టుకుని జీలకర్ర మాత్రమే వేసాను నేను. రొయ్యలు కదా, ఎక్కువ లేకుండా జీలకర్ర వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా ఈ అంటే దానికి ఉప్పు వేసాం కదా మనం రొయ్యలకి, సో చూసుకుని వేసుకోవాలి. ఊరికి స్ట్రెయిన్ చేసేస్తాం పోతాయి. ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయను మాత్రం మగ్గించేసుకోవాలి. బాగా చక్కగా మగ్గాలండి. ఏ కూరకైనా ఉల్లిపాయ మగ్గితేనే ఆ రుచి చాలా బాగుంటుంది, లేతే కచ్చా కసకసలాడుతుంటే బాగోదు. మెయిన్గా ఈ ఉల్లిపాయ మగ్గడంలోనే కూర రుచి అంతా ఆధారపడి ఉంటుందన్నమాట. కొద్దిగా ఓపికగా సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఆ రుచి చాలా బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా మిక్సీ కొట్టేసుకున్నాం. దానిని ఈ ఉల్లిపాయ మగ్గిన దాంట్లో మనం వేసేయాలన్నమాట. వేసే ముందే కొంచెం కారం కూడా వేసుకోవాలి. నేను మగ్గింది కదండి, ఒక రెండు మూడు సార్లు కలుపుకుని చూసుకోవాలి. పక్క నుంచి రెడ్డిష్ అయిపోతుంది అనమాట, కొంచెం బాగా మగ్గిపోయినట్టే. ముందు కారం అది వే వేయడం మర్చిపోయి ఫస్ట్ ఇది వేయబోయాను నేను. సరే, మళ్ళీ కొద్దిగా కారం, అలాగే మనకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు మీరు. నేను కూడా వేసాను అనమాట. అంటే మనకి అదే కొంచెం ఫ్లేవర్ మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో ఎక్కువ మసాలా అయితే వేయం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని కొద్దిగా అది సార్ట్ చేసేసుకోవడమే, కొద్దిగా మగ్గబెట్టేసుకోవడమే. కారం మీకు నచ్చినంత వేసుకొని, నేను పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి కొద్దిగా మామూలుగా వేసాను. చింత చిగురు కదండి, కారం ఉంటే బాగుంటుంది అనమాట. చాలా కారం ఉంటుంది మా కారం, అందుకని నేను వన్ అండ్ స్పూన్ వేసాను అనమాట. ఈ మగ్గి స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఆ రొయ్యలు కూడా వేసి దీని అంతటికీ బాగా పట్టాలన్నమాట. ముందు కొంచెం అలా వేపేసుకుని దాంట్లో చూడండి ఈ చింత చిగురులో పులుపు ఉంటుంది కదా, ఆల్రెడీ ఇది మనం నూనెలో వేపితేనండి రొయ్యలు ఆ చింత చిగురులో ఉన్న పులుపు పీల్చుకోదు. అందులో ఇది పెద్ద రొయ్య కదా, సో అలా సార్ట్ చేస్తేనే పులుపు పడుతుంది అనమాట. అందుకని మనం ఉడకపెట్టాం, లేకుంటే రొయ్య ఫ్రై చేసుకోవచ్చు అందుకని అనమాట. చిన్న రొయ్య అనుకోండి ఫ్రై చేసినా బాగానే ఉంటుంది. మీడియం సైజు రొయ్య ఎప్పుడు కూడా లోపలికి అన్నీ వెళ్ళాలంటే ఫ్రై చేస్తే బాగోదు, లోపలికి వెళ్ళదు. కాబట్టి ఇలాగ ఒకసారి ఉడకబెట్టి పారం చేయడం అంటారు కదా, అలా వంచేసాక ఉంచేసాం కాబట్టి ఇప్పుడు ఇలా సార్ట్ చేసుకున్నాక మీరు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకోండి. మళ్ళీ చక్కగా పులుపు, కారం, ఉప్పు అన్నీ కూడా రొయ్యకి పడతాయన్నమాట. మనం ఆల్రెడీ ఉప్పు కారం రొయ్య లోపలికి వెళ్ళిపోయాయి, మనకేం అక్కర్లా, ఊర్పు పడితే సరిపోతుంది. చక్కగా దగ్గరగా పడ్డాక ఇగుర్చుకున్నాక మీకు నచ్చితే మసాలా కూడా వేసుకోండి. నేను ఇంక వేయలేదనమాట, నాకు ఆ పులుపు ఇష్టం అలాగా. సో ఈ ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మన నేను డిష్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఈ చిన్న టిప్ కూడా మీకు చెప్దామని. ఎప్పుడైనా గ్లాస్ డిషెస్లోకి వాటిలోకి సర్వ్ చేసుకునేటప్పుడు వేడి వేడిది మనం వేసామనుకోండి, అది కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మనం కింద చక్కగా వుడెన్ది ఏదైనా ప్లేట్గా, అదే మనం కింద మ్యాట్స్ ఉంటాయి కదా అవి కానీ చెక్క బల్ల మీద పెట్టుకొని, ఏమీ లేదనుకోండి మనం వంటిట్లో నాప్కిన్స్ ఉంటాయి కదా, కిచెన్ నాప్కిన్స్, అవి నాలుగు ఫోల్డ్ చేసి దాని మీద గ్లాస్ పెట్టి అప్పుడు వేడిది పోయండి. చూడండి పొగలు కక్కుతూ ఉంది కదా, నేనేం చల్లారాక వేయలేదు. మీరు అదేమీ అందుబాటులో లేదనుకుంటే కొంచెం చల్లారాక డిమోల్డ్ చేసుకోండి, చక్కగా సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. ఈవేళ కొద్దిగా ఆనపకాయ కూర, ఉలవచారు, ఈ రొయ్యల కూర, పెరుగు అనమాట. నేను బాబాకైతే అన్నీ పెట్టను, రొయ్యల కూర పెట్టను కాబట్టి కొంచెం ఆనపకాయ కూర ఒక బౌల్లోకి తీసుకుని, ఇవాళ గోధుమ నూకతో తింటున్నాను నేను. సో కొద్దిగా క్యారెట్ ముక్కలు పెట్టుకున్నాను. ఆ గోధుమ నూక మీద ఉలవచారు వేసి కొద్దిగా పెరుగు కూడా గిన్నె పెట్టి బాబాకైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. బాబాకి పెట్టేశాక దండం పెట్టుకున్నాక అప్పుడు నేను రొయ్యల కూర వేసుకుని తింటానన్నమాట. <laughs> ఇలా చేస్తుంటాను నేను.
ఎవరో నన్ను అడిగారనమాట, నాన్ వెజ్ తినేటప్పుడు మీరు ఎలా చేస్తారు అని. అందుకని మీకు చెప్పడం జరిగిందనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ డిష్ని తప్పకుండా చేసుకుని మీరు కూడా ఆస్వాదించండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీరు కూడా ఈ కూరని ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండనా? నమస్తే.